Hello students, welcome to our channel. So ఇంతకుముందు చెప్పా కదా జస్ట్ నో మెటీరియల్స్ వచ్చాయని. ఒక్కోసారి మెటీరియల్ చూడండి. These are blue colour అన్ని ఫస్ట్ ఇయర్ మెటీరియల్స్. సో అవన్నీ కూడా రేపు డెలివరీ సెంటర్కి వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ సెకండ్ టైం డెలివరీ అనేది వెడ్నెస్డే చేస్తామండి. సో మ్యాక్సిమం అవుతుంది. ఇక్కడ ప్యాకింగ్ కూడా అవుతుంది చూడండి ఒక్కోసారి. సో the packing ఒక్కోసారి ఒక్కోసారి అడ్రస్ చూడండి, మీకు ఏం ప్రాబ్లం లేదంటే. టూ టైమ్స్ బ్యాక్ సైడ్లో కూడా ఇట్లా అడ్రస్ ఉంటుంది, టూ సైడ్లో కూడా అడ్రస్ ఉంటుంది. ఒకటి లోపల ఉంటుంది అడ్రస్ అనేది అనేది, ఒకటి బయట ఉంటుంది. హైదరాబాద్ ప్యాకింగ్ ఇది. ఇది the materials junior maths. ఒక్కసారి చూడండి ఎలా ఉంటుంది అనేది క్లియర్ అర్థమవుతుంది మీకు. Yeah locus. So still ఎవరికైనా బల్క్లో కావాలంటే కూడా ఆర్డర్స్ ఇవ్వచ్చండి. అండ్ ఇంకా ఎవరికైనా శాంపిల్ కాపీ కావాలి సార్ మాకు, ఒక్కోసారి చూడండి ఎలా ఉంటుంది అనేది. శాంపిల్ కాపీ కావాలంటే కూడా శాంపిల్ కాపీ కూడా అవైలబుల్ ఉంది. నాకు ఒకసారి వాట్సాప్ చేయండి, సార్ శాంపిల్ కాపీ కావాలంటే శాంపిల్ కాపీ కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం. సో ఇదండి మెటీరియల్ ప్యాకింగ్ అవుతుంది. ఇక్కడ ఇంకా సెకండ్ ఆర్డర్ ప్యాకింగ్ అవుతుంది. రేపు మ్యాక్సిమం ఫస్ట్ ఈ వన్ టూ డేస్లో ఆర్డర్ చేసిన అందరు కూడా రేపు వెళ్ళిపోతుంది. ఇంకా మీకు ఎవరికైనా కావాల్సి ఇమ్మీడియట్గా రేపు మెసేజ్ చేయ రేపు రేపటి వరకు పేమెంట్ చేసేయండి. ట్యూస్డే ఆర్ వెడ్నెస్డే సెండ్ చేస్తా. వన్ టూ వన్ డేలో వచ్చేస్తుంది. ఇప్పుడు మెటీరియల్స్ అన్ని రెడీ, ఎవ్రీథింగ్ రెడీగా ఉన్నాయి మన దగ్గర. మెటీరియల్స్ కంప్లీట్గా రెడీగా ఉన్నాయి. ఇంకా రేపు మ్యాథ్స్ టూ ఏ, ఇది ఏంటి maths two B, this is two B, two A and one B. Maths one A లేదంటే రేపు మార్నింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? Thank you.